ప్రభువుని స్తుతించడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యము. ప్రభువారు మన పక్షాన చేసిన కార్యాన్ని బట్టి ఎవరమైనా సరే ప్రభువు ప్రేమించి చేసిన కార్యాలను బట్టి మనం మౌనముగా ఉండకూడదు. నేను ఒక వ్యక్తిని మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యం మూడులో చూస్తే ఒక దేవాలయం బయట కుంటివాడు భిక్షాటన చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవాలయమునకు ప్రార్థన చేసుకోవడానికి పేతురు యోహాన్లు వెళుతూ ఉంటే ఆ అతను కుంటివాడు ఆశగా ఏదన్నా ఇవ్వండి అని అడిగినప్పుడు పేతురు అంటాడు, మా యొద్ద వెండి బంగారములు లేవు కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నాము, నజరేయుడైన యేసునామములో లేచి నిలవబడి చెప్పగా అతడు నిలబడతాడు. నిలబడి గంతులు వేస్తూ దేవాలయంలోకి వెళ్ళి ఆనందంతో కేకలు వేస్తూ ప్రభువుని స్తుతిస్తాడు. ఏ కారణం చేతంటే దేవుడు తన పక్షాన చేసిన కార్యమును బట్టి అతడు మౌనంగా ఉండలేకపోతాడు. మరి నీ జీవితంలో నీవు దేవుడు ఎన్నో మేలులు చేస్తూ ఉన్నాడు, సాకులు చెప్తూ ఉన్నావా? ప్రతి కార్యాన్ని బట్టి ఆయన్ని స్తుతిస్తూ ఉన్నావా? అయితే ఆయన మందిరంలోని మేలుల చేత ఆయన నిన్ను తృప్తిపరచబోతూ ఉన్నాడు. ఆమేన్.